శ్రీమద్ రామాయణ మహత్యం ద్వితీయోధ్యాయ. ఋషులు వచించిరి. పూజ్యుడైన ఓ మహాముని, మహాత్ముడైన నారద మహర్షి ramayanam నందలి సమస్తమైన ధర్మములను సనత్ కుమారులకు ఎట్లు వివరించెను? ఆ ఇద్దరు బ్రాహ్మణవాదులను ఏ క్షేత్రమును ఎట్లు కలుసుకొనిరి? నారద మహర్షి ఆయనకు తెలిపిన విశేషములేవి? వాటిని అన్నింటినీ మాకు విశదపరచుము. సూత మహర్షి పలికెను. మహాత్ములైన సనకాదులు సృష్టికర్త అయిన బ్రహ్మ బ్రహ్మదేవునకు మానసపుత్రులు. వారు అహంకార మమకారములు ఏమాత్రము లేనివారు. వారు జితేంద్రియులు. సనక సనందన సనత్కుమార సనాతనులు అను అనున్నవి వారి పేర్లు. ఆ మహాత్ములు విష్ణు భక్తులు. సర్వదా బ్రహ్మధ్యానమునందే నిరతులై ఉందువారు. వారు సత్యవచనులు, మోక్షకాంక్ష గలవారు, సహస్ర సూర్యకాంతులతో వెలుగొందుచుందురు, మహాతేజోమూర్తులు. బ్రహ్మదేవుని కుమారులైన సనకాదులు ఒకానొకప్పుడు బ్రహ్మదేవుని సభకును వీక్షించుటకే మేరు శృంగమునకు వెళ్ళిరి. అచ్చట వారు విష్ణుపాదము నుండి జన్మించిన పవిత్ర గంగానదిని చూసిరి. పిదప తేజోనిధులైన ఆ మునులు సీత అను నామాంతరము గల ఆ నదిలో స్నానము చేయుటకు సిద్ధపడరి. ఓ విప్రమోత్తములారా, ఇంతలో దేవర్షి అయిన నారద మహాముని శ్రీ మహావిష్ణువు యొక్క నారాయణ నారాయణాది నామములను కీర్తించుతూ అచ్చటికి చేరును. నారాయణ, అచ్యుత, అనంత, వాసుదేవ, జనార్దన, యజ్ఞేశ, యజ్ఞపురుష, రామ, విష్ణు, నీకు నా నమస్కారములు అని హరినామములను ఉచ్చరించుచు సమస్త జగత్తును పాప పావనమరచుచు ఆ ముని లోకపావని అయిన గంగానదిని స్తుతించుతూ అచ్చటికి విచ్చేసెను. ఆ విధముగా అచ్చటికి విచ్చేసిన ఆ మునిని చూసి తేజోమూర్తులైన ఆ సనకాదులు యథోచితముగా ఆయనను సత్కరించిరి. అంతటి నారదుడు వారికి అభివందనము నొచ్చెను. వారు బ్రహ్మసభలో సుఖాసీనులైన పిమ్మట నారాయణ నామస్మరణమునందే నిమగ్నుడై ఉన్న నారద మహామునిని చూసి సనత్కుమారులిట్లు నుడివెను. సనత్కుమారుడు వచించెను. సర్వజ్ఞుడైన ఓ నారద మహర్షి, నీవు వేద వేదాంగములను బావుగా ఎరిగిన వాడవు, ముని లోకమునకే వన్నె తెచ్చిన వాడవు. నీవు హరిభక్తుల్లో అగ్రసి అగ్ర అగ్రేసరుడువు. నిన్ను మించిన విష్ణు భక్తుడు మరి ఒకడు లేడు. శ్రీ మహావిష్ణు నుండియే ఈ సమస్త జగ ఈ సమస్త చరాచర జగత్తు వెలువడినది. ఆయన పాదముల నుండియే ఈ గంగానది ఆవిర్భవించినది. అట్టి హరిని గూర్చిన జ్ఞానము ఎట్లు కలుగును? మాపై దయ ఉంచి ఈ విషయములన్నింటినీ సమగ్రముగా వివరింపము అని సనక కుమారుడు వచించెను. నారదుడు ఇట్లు ఈ విధముగా నుడివెను. శ్రీ మహావిష్ణువు దేవదేవుడు, పరాత్పరుడు. ఆయన నివాస స్థానమైన పరంధామము సర్వోత్కృష్టమైనది. అతడు సగుణ స్వరూపుడు, నిర్గుణ స్వరూపుడు. జ్ఞానము, అజ్ఞానము, ధర్మము, అధర్మము, విద్య, అవిద్య ఇవి అన్నీయును ఆయన స్వరూపములే. సకల జీవులకును అతడు ఆత్మస్వరూపుడు. అట్టి మహావిష్ణువునకు అనుక్షణము నమస్కరింతును.
త్రేతాయుగమున ఈ లోకమునందు రఘువంశమున అవతరించిన శ్రీరాముడు శ్రీ మహావిష్ణువే. అతడు రాక్షసులను సంహరించెను, పాపములను రూపుమాపెను, తన భుజముల చేతనే ధర్మమును రక్షించెను, భూభారమును తొలగించుట ఆయనకు వినోదము. అట్టి ఆ దేవదేవునకు నమస్కరించుచున్నాను. అతడు ఒక్కడే నాలుగు రూపములలో అవతరించెను. రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్న రూపములో అవతరించెను. వానరోత్తములతో కూడి రాక్షస సమూహములను హతమార్చెను. దశరథ కుమారుడైన అట్టి శ్రీరాముని భజింతును. మహాత్ముడైన శ్రీరాముని యొక్క చరితములు అనేకములు. ఆయన నామములను లెక్కించుటకు ఎన్ని సంవత్సరములకైనను కాలమైనను చాలదు. ఆయన నామ మహిమను పూర్తిగా ఎరుంగుటకు మునులకును మహర్షులకును అసాధ్యము. ఇక నా వంటి అల్పుని విషయమేలా చెప్పనేలా? ఆయన పవిత్ర నామములను విన్నంతనే మహాపాపాత్ములను పునీతులవుదురు. ఇక అట్టి మహాత్ముని గూర్చి అల్పబుద్ధినైన నేను ఎట్లు స్తుతింపగలను? ఓ బ్రాహ్మణోత్తములారా, ఘోరమైన ఈ కలియుగమున రామ రామాయణ పఠనా శ్రవణముల యందు నిరతులైన వారు మాత్రమే ధన్యాత్ములగుదురు. వారికి నేను నిత్యము నమస్కరించుచుందును. భగవన్నామ మహిమ ఎరుంగ గోరువారు చైత్ర కార్తీక మాఘమాసములందును శుక్లపాడ్యము నుండి నవమి వరకును తొమ్మిది దినములు రామాయణ కథామృతమును ఆస్వాదింపవలెను. గౌతమ మహర్షిని అవమానించిన కారణమున శపింపబడిన సౌదాసుడు రాక్షస రూపమున పొందెను. మరలా రామాయణ మహిమచే అతడు ఆ రాక్షసత్వము నుండి విముక్తుడయ్యెను. సనత్కుమారుడు ఈ విధంగా అడిగెను: ఓ ముని మునిసత్తమా, సమస్త ధర్మముల ఫలములను ప్రసాదించు నట్టి ramayanam ను ఎవరు రచించిరి? గౌతముడు సదాసుని సదా సౌదాముని ఎందులకు శపించెను? రామాయణ ప్రభావముచే అతడు మరలా ఇట్లు శాప విముక్తుడయ్యెను. ఓ మునీశ్వర, మీకు నాపై దయయున్నచో నన్ను అనుగ్రహింపుడు. ఈ విషయములను అన్నింటినీ మాకు సమగ్రముగా తెలుపుడు. ఏలనన్నా ఈ రామాయణ కథ తెలిపిడి వారి యొక్క వినిడి వారి యొక్క సమస్త పాపములను రూపుమాపునట్టిది కదా. నారదుడు ఈ విధంగా పలికెను: ఓ విప్రోత్తమ, శ్రద్ధగా వినుము. ఈ ramayanam వాల్మీకి మహర్షి ముఖము నుండి వెలువడినది. మహిమాన్వితమైన ఈ కథామృతమును తొమ్మిది దినములు ఆస్వాదించుట ఎంతయో శ్రేయోదాయకము. కలియుగమునందున ఒకానొక విప్రుడొకడు కలడు. అతని పేరు సోమదత్తుడు. అతడు ధర్మకర్మములను ఆచరించుటలో గొప్పవాడు, ధర్మ నిరతుడు. సోమదత్తుడు అను బ్రాహ్మణుడు బ్రహ్మవాది అయిన గౌతముని వలన మనోహరమైన గంగానది తీరమునందు సకల ధర్మములను విని వినెను. మరియు ఆ గౌతముడు అతనికి పురాణములను శాస్త్రములను బోధించెను. ఇంకను ఆ సోమదత్తుడు వివిధములగు ధర్మ రహస్యములను గూర్చి ఆ మహర్షి నుండి తెలుసుకొనెను. ఒకానొక సమయమున ఆ సోమదత్తుడు పరమేశ్వరుని సేవలలో నిమగ్నమై ఉండెను. ఆ సమయమున అతని గురువైన గౌతమ మహర్షి అచ్చటికి వచ్చేసెను. కానీ సౌదాసుడు దైవసేవలో మునిగి ఉన్నందున లేచి ఆయనకు నమస్కరింపలేదు. శాంత స్వరూపుడును మహాబుద్ధిశాలియు తేజోనిధియు అయిన గౌతముడు సౌదాసుని చూసి, ఇతడు నేను బోధించిన రీతిగా ధర్మకార్యములనే చేయుచున్నాడు అని సంతోషించెను. జగద్గురువు మహాదేవుడైన శివుని ఉపాసించినట్టి గౌతముడు అచ్చటి నుండి అచ్చటికి వచ్చినప్పటికీ ఆ సౌదాసుడు లేచి నిలబడి తన గురువును గౌరవింపలేదు. ఇట్లు చేయుట మహాపచారమని తలంచి సర్వధర్మజ్ఞుడు, సర్వదర్శి, దేవదేవుడు అయిన పరమశివుడు గురువును అవమానించిన పాపమునకు ఇతనికి రాక్షసత్వం ప్రాప్తించుగాక అని శపించెను. అంతట సౌదాసుడు పశ్చాత్తాపంతో అంజలి ఘటించి నయకోవిదుడైన గౌతమునితో, ఓ పూజ్య పూజ్య మహర్షి గురుదేవ, మీ ఎడ నేను నరుచిన మహా అపరాధములన్నింటినీ క్షమింపుడు అని వేడుకొనెను. గౌతముడు పలికెను, ఓ విప్ర, కార్తీక మాసం అందరి శుక్లపక్షమున పాడ్యమి నుండి తొమ్మిది దినములు భక్తి శ్రద్ధలతో సాదరముగా రామాయణ కథామృతమును గోలుము. నేటి నుండి పన్నెండు సంవత్సరముల కాలమును ముగిగానే ఈ రాక్షసత్వము నుండి నీకు విముక్తి కలుగును. అంతవరకును ఈ శాప ఫలితము అనుభవింపవలసిందే అని పలికెను. విప్రుడు వచించెను. వెంటనే విప్రుడైన ఆ సౌదాసుడు గురువు పలికిన అనుగ్రహ వచనములను సంప్రీతుడై ఆయన పాదములను సంస్కరించి ఇట్లు విన్నవించెను. ఓ గురువర, ఈ ramayanam ను రచించిన మహాత్ముడెవరు? ఇంద్ర వృత్తాంతము ఎవరిది? మొదలగు విషయములన్నింటినీ సంగ్రహముగా తెలుపుమని పలికెను. గౌతముడు ఈ విధంగా పలికెను. ఓ విప్రుడా, వినుము. రామాయణ మహాకావ్యమును వాల్మీకి మహర్షి రచించెను. ఆ రామావృతమును వృత్తాంతమును శ్రద్ధాధర్మములతో విన్నవాడు చాలా పాపముల నుండి విముక్తుడై మరలా తన రూపమును పొందును. దేవకార్యార్థమై శ్రీ మహావిష్ణువు శ్రీరాముడుగా ఈ లోకమును అవతరించెను. అతడు రావణాది రాక్షసులను హతమార్చెను. ఆ మహాత్ముని చరిత్రమును వినుము. మహిమాన్వితైన ఆ రామాయణ సమస్త పాపమును రూపుమాపును. దాన్ని కార్తీక శుద్ధ పాడ్యం నుండి నవమి వరకు విన్నచో మహాపుణ్యఫలము లభించును అని పలికి తపోబల సంపన్నుడైన గౌతమముని తన ఆశ్రమునకు వెళ్ళెను. రాక్షస శరీరము ప్రాప్తించిన కారణముగా ఆ విప్రుడు మిగులు దుఃఖితుడయ్యెను. అతడు నిత్యము అమితమైన ఆకలి దప్పులతో అలమటించుచుండెను. అందువల్ల అతనిలో కోపము మెండు అయ్యెను. అతడు నల్లత్రాచు పాము వలె భయంకరుడై నిర్జనములైన నవ వన ప్రదేశములో తిరగసాగాను. వివిధములైన ప్రసిద్ధములైన క్రూరమృగములు, మనుష్యులు, సర్పములు, పక్షులు, వానరములు మొదలగు ప్రాణులన్నింటినీ అతడు భక్షించుచుండెను. ఓ విప్రులారా, ఆ రాక్షసుని కారణముగా అనేకములైన ఎముకల తోడను పసుపు ఎరుపు కళేబరములతోనూ రక్తము ద్రాగిడి భూత ప్రేతముల తోడను నిండి అతడి ప్రదేశములన్నీయును భయంకరముగా ఉండెను. అతడు నూరు యోజనముల వైశాల్యము గల ఆ భూభాగమునంతటిను ఆరు మాసములలోని మిగుల కలుషితమనర్చి పాడు చేసి పిమ్మట మరి యొక్క వనమునకు ఎగెను. అక్కడ కూడా అతడు నిత్యము నరమాంసమునే భజింపదొడంగెను. సకల ప్రాణులకు భయంకరుడై ఉన్న ఆ రాక్షసుడు క్రమముగా నర్మదా నది తీరమునకు చేరెను. ఇంత లోపల మిగుల ధార్మికుడైన ఒక ఒకనొక విప్రుడు అతడికి ఏతించెను. అతడికి వచ్చిన ఆ బ్రాహ్మణుని పేరు గర్గుడు. అతడు సుప్రసిద్ధుడు, కళింగ దేశమునకు చెందినవాడు. అతడు తన భుజముపై గంగా జలముతో నిండిన పాత్రను మోయుచో విశ్వేశ్వరుని స్తుతించుచో శ్రీరాముని నామములను గానము చేయుచో మిగులు సంతోషముతో అతడికి చేరెను. రాక్షసుడిగా మారియున్న ఆ సుదాసుడు అతడికి వచ్చేసిన ఆ మునీశ్వరుని చూసి నాకు నేటికి కావలసిన ఆహారం లభించినది అని అనుకొనుచో అతని చేతులను పైకెత్తి ఆ మునిని సమీపించెను.
ఆ గర్గ మహర్షి కీర్తించుతున్న దైవనామములను విని అతడు దూరముననే నిలబడిపోయెను. ఆ బ్రాహ్మణోత్తముని చంపుటకు అశక్తుడై ఆ రాక్షసుడు ఆయనతో ఇట్లు పలికెను. ఏమాశ్చర్యము భద్రుడా, ఓ మహాభాగ, మహాత్ముడవైన నీకు నమస్కారము. మీ దైవనామస్మరణ ప్రభావన నా వంటి రాక్షసులు కూడా దూరముననే నిలిచిపోయిచున్నారు. నేను ఇదివరలో లెక్కలేనంత మంది బ్రాహ్మణులను భక్షించి ఉంటిని. ఓ బ్రాహ్మణుడా, దివ్యనామం అను ఆ ఆయుధమే నీకు భద్ర కవచమే మహాభయము నుండి నిన్ను కాపాడుచున్నది. అయ్యా, భగవంతుని నివ భగవంతుని నామమును స్మరించినంత మాత్రమే రాక్షసులమైన మేము కూడా పరమశాంతిని పొందుచున్నాము. భగవంతుని మహిమ నిజముగా ఎంత గొప్పది. ఓ మహాత్మా, నీవు అన్ని విధములుగా రాగద్వేషములు లేనట్టి బ్రాహ్మణోత్తముడవు. కనుక నీవు రామకథను తెలిపి దాని ప్రభావంతో మహాపాపినైన నన్ను ఈ రాక్షస రూపం నుండి విముక్తి గావింపుము అని పలికెను. ఓ మునీశ్వర, నేను ఇదివరలో నా గురువును అవమానించితిని, తత్ఫలితముగా రాక్షస శరీరము పొందితిని అని శపింపబడితిని. పిమ్మట గురువు నన్ను అనుగ్రహించి నాతో ఇట్లు వచించెను. పూర్వకాలమున వాల్మీకి మహర్షి శ్రీరామగాథను ఒక మహాకావ్యను రచించెను. కార్తీక మాస శుక్లపక్షమునందు తొమ్మిది రోజులు ప్రయత్నపూర్వకంగా దీన్ని వినుట వలన మహాపుణ్యం లభించును. ఇంకను ఆ మహాత్ముడు మనోహరమైన శుభప్రదమైన వచనములు ఇట్లు పలికెను. పాడ్యం నుండి తొమ్మిది దినములు రామాయణ కథామృతమును గ్రోలవలెను అని. అప్పుడు ఆ రాక్షసుడు ఆ మునితో, సర్వశాస్త్రార్థ కోవిద మహాత్మా, పూజ్యుడవైన నీ గర్గ మహర్షి అందువలన ఆ పవిత్ర కథను వినిపించి పాపాత్ముడవైన పూజ్యుడవైన ఓ గర్గ మహర్షి, అందువలన ఆ పవిత్ర కథను వినిపించి పాపాత్ముడైన నన్ను శాప విముక్తిని గావించి రక్షించమని విన్నవించెను. శ్రీ నారద మహర్షి వచించెను. శ్రీమద్ రామాయణ మహిమను గూర్చి రాక్షసుడు ఇట్లు విలు పలుకగా విన్న పిమ్మట ఆ గర్గ మహర్షి మిగుల ఆశ్చర్యము నొందెను. అనంతరము రామనామ స్మరణనందే నిమగ్నుడై ఆ బ్రాహ్మణుడు సౌ సౌదాసుడు అను రాక్షసునితో ఇట్లు పలికెను. విప్రుడు నుడివెను, మహాత్ముడవైన ఓ రాక్షసోత్తమ, నీ బుద్ధి పవిత్రమైనది. ఈ కార్తీక మాసమందు శుక్లపక్షం రామాయణ పుణ్య కథను శ్రద్ధగా వినుము. రామభక్తి నిరతుడై రామ రామనామ మహత్యమును భక్తితో ఆలకింపుము. శ్రీరాముని ధ్యానమునందే నిరతులైన వారిని ఎవరును బాధింపజాలరు. రామభక్తి పరులు ఉన్న చోట త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉందురు. రామాయణ ప్రవచనము శ్రవణము చేయుచుండి నరులున్న చోట దేవతలు సిద్ధులు మొదలగు దివ్య జాతుల వారు ఉందురు. అందువలన కార్తీక మాసం అందు శుక్లపక్షమునందు తొమ్మిది దినములు అనుక్షణము సావధానుడివై రామాయణ గాథను వినుము. ఆ ప ఆ పవిత్ర రామాయణ వృత్తాంతమును విన్నంత మాత్రమే అవసాద ఆ సౌదాసుని రాక్షసత్వం తొలగిపోయెను. అంత అతడు రాక్షస స్వభావం నుండి బయటపడి దేవతా దేవతా సముడయ్యను. పిదప బ్రాహ్మణోత్తముడు కోటి సూర్యకాంతులతో తేజరిల్లెను. అంత శ్రీరామచంద్రుడు శంఖచక్రములను గదను ధరించి అభయహస్తములతో అచ్చట ప్రత్యక్షమై విప్రోత్తముడైన సౌదాన్ని కొనియాడి కొనియాడిన పిమ్మట ఆ ప్రభువు పరంధామమునకు చేరెను.
నారదుడు వచించెను. విప్రులారా, అందువల్ల కార్తీక శుద్ధ పాడ్యం నుండి తొమ్మిది దినములు ప్రవచింపబడు శ్రీ రామాయణ కథామృతమును ఆస్వాదింపుడు. ఆ రామనామ స్మరణ ప్రభావముననే మానవులు సమస్త మహాపాతకముల నుండి విముక్తులై పరమగతిని పొందుదురు. రామాయణ నామమును ఒక్కసారైనను ఉచ్చరించిన వారు వెంటనే పాప విముక్తులై వైకుంఠమునకు చేరుదురు. శ్రీ రామాయణ గాథను భక్తితో పఠించువారును వినుడు వారును శీఘ్రముగా గంగా స్నాన పుణ్యఫలమును పొందుదురు. ఇది స్కందపురాణే ఉత్తరఖండే నారద సనత్కుమార సంవాదే రామాయణ మహత్యే. స్కందపురాణాంతర్గత ఉత్తరఖండమునందలి నారద సనత్కుమార సంవాదమునందు శ్రీ రామాయణ మహత్యమున రాక్షస విమోచనము అను రెండవ అధ్యాయము సంపూర్ణము.